ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం అంబేద్కర్ పూలే ఫౌండేషన్ ఆధ్వర్యంలో Tirupati ఇందిరా మైదానంలో జూన్ 22వ తేదీ బీసీ ఆత్మగౌరవ భరోసా సభను అత్యంత ఘనంగా నిర్వహించనున్నామని బీసీ సంక్షేమ సంఘం Tirupati జిల్లా ప్రెసిడెంట్ కళ్ళూరి నాగరాజ తెలిపారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని బీసీ వర్గాలను అందరినీ ఈ సందర్భంగా ఆహ్వానిస్తున్నామని ఆయన పిలుపునిచ్చారు. రాష్ట్రంలోని బీసీ వర్గాలకు గత 75 సంవత్సరాలు రాజ్యాంగంలో అమలులో నేటికి బీసీ కులాలకు 90% కులాలకు నేటికి రాజ్యాంగ హక్కులు అధికారులు అందించకపోవడం శోచనీయమని అన్నారు. స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్లు గడిచినా బీసీ కులాలు తమకు రాజ్యాంగబద్ధంగా రావాల్సిన హక్కుల కోసం రోడ్లపైకి వచ్చి పోరాటం చేయక తప్పలేదని తెలిపారు. అలాగే జూన్ 1వ తారీఖున బాలాజీ కాలనీ పూలే విగ్రహం నుండి జిల్లా వ్యాప్తంగా చైతన్యపరచడానికి ప్రచార జాతాలు పంపే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడమైనదని తెలియజేశారు. ఈ ప్రెస్ మీట్లో ఏసీబీసీ వెల్ఫేర్ ఏపీ ఫౌండేషన్ కార్యవర్గ సభ్యులు మధు ఆచారి, సోమశేఖర్ ఆచారి, నాగేంద్ర, జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
జూన్ 22/6/2005 బీసీ ఆత్మగౌరవ సభ పేరుతో పెద్ద ఎత్తున ఈ బీసీ ఆత్మగౌరవ సభను బీసీ సంక్షేమ సంఘం అంబేద్కర్ పూలే తరపున జిల్లాలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ నాయకులంతా ఈ సభకు తరలి రావాలని ఆశిస్తున్నాం. 22వ తేదీ జిల్లాలో నలుమూలల నుండి కూడా 10,000 మందితో ఈ సభ జరుగుతుంది. ఈ సభకు బీసీ మంత్రులంతా హాజరై మా బీసీ కుల నాయకులందరూ కూడా హాజరవుతారని చెబుతున్నాం. అదేవిధంగా 31 పూలే విగ్రహం నుంచి ప్రచార రథాలను ప్రారంభం చేస్తామని చెబుతున్నాం. బీసీ సంక్షేమ సంఘం తరపున బీసీలకు రావాల్సిన హక్కులు, ఎస్సీ ఎస్టీలకు రావాల్సిన హక్కులు మొత్తం ఈ బీసీ ద్వారా, బీసీ ఆత్మగౌరవం ద్వారా తెలియజేస్తామని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
బీసీ సంక్షేమ సంఘం మరియు పూలే అంబేద్కర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జూన్ 22వ తేదీన ఎస్టీఎస్సీ బీసీలు మైనార్టీలకు రావాల్సిన రాజకీయ వాటాలపై, రాజ్యాధికారంపై, ఆత్మగౌరవంపై, దక్కాల్సిన హక్కులపై మేము చేస్తున్న పోరాటానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా 10,000 మంది పైచీలకు ఆ రోజు సమావేశం అవుతున్నాము. ఈ సమావేశం బీసీల ఆత్మగౌరవము, ఎస్టీఎస్సీ బీసీ మైనార్టీలకు సంబంధించి వారి యొక్క సంక్షేమము, బీసీలకు రావాల్సిన రాజకీయ వాటాపై ఆ రోజు ఐకమత్యంతో ఈ సభను నిర్వహిస్తున్నాము. కాబట్టి 22 జూన్ తారీఖున జరిగేటువంటి సభకు అందరూ విచ్చేసి సభను జయప్రదం చేయాలని, అదేవిధంగా దేశ ప్రధాని నరేంద్ర గారిని, నరేంద్ర భారత్ గారిని, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని తెలియజేస్తున్నాము. బీసీలకు ఈ భారతదేశంలో ఏమీ లేదు, రాజకీయ రిజర్వేషన్ లేదు, అసలు ఈ జిల్లాలో తీసుకుని ఒక ఎమ్మెల్యే కూడా లేడు. కాబట్టి బీసీల ఆత్మ గౌరవం కోసం మేము చేస్తున్నటువంటి ఈ పోరాటానికి అందరూ సహకరించి, ముఖ్యంగా మరియు ప్రింట్ మీడియా వారు సహకరించి మా సభను జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
గౌరవ భరోసా అనేసి సభని ఏర్పాటు చేస్తున్నాం Tirupati ఇందిరా మైదానంలో.
దీనికి బీసీలు, ఎస్సీలు అందరూ కలిపి దాదాపు 10,000 పైచిలుకు మంది కూడా ఈ సభకు కూడా హాజరవుతున్నారు. ముఖ్యంగా రాజ్యాంగం రాసిన విధంగా రాజ్యాంగంలో బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఇచ్చిన హక్కుల ప్రకారం అయితే దాదాపు 70 సంవత్సరాలు అవుతూ ఉన్నా కూడా ఫుల్గా ఇంప్లిమెంట్ చేయకుండా చాలా అస్తవ్యస్తగా ఉంది. దీని గురించి తెలియజేయాల్సిన మినిస్టర్లకు కానీ, తెలియజేయాల్సిన రాజకీయ నేతలకు కానీ ఈ సభాముఖంగా ఏమేమి ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ ఏమేమి ఫలాలు అందాలి అనేది ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. కాబట్టి మీడియా మిత్రులందరూ కూడా ఈ సభను జయప్రదం చేయాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.